నాగార్జున సమంతను ఎంత తొక్కేసినా సరే పుష్ప సినిమా ద్వారా అల్లు అర్జున్ కూడా ఆమెకి అవకాశం ఇచ్చాడు. ఇప్పటికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, ఆమె తెలుగు సినిమా ఫీల్డ్లో పైకి రానియకూడదు సమంతని అని ఆమెను తొక్కేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒక్క అగ్ర హీరోలు ఎవరు ఆమె విషెస్ చెప్పలేదు, అగ్ర హీరోయిన్లు విషెస్ చెప్పలేదు, అగ్ర డైరెక్టర్లు విషెస్ చెప్పలేదు.
చెప్పకపోవడంలో ఏముంది చెప్పు?
విషెస్ చెప్పాలి, విషెస్ చెప్పాలి, ఆమెను తొక్కేయాలి, ఆమెను తొక్కేయాలి, తొక్కేయాలి ప్రయత్నం ఎందుకు చెప్పలేదు మరి?
ఏంటికి చెప్పు, చెప్పచ్చు చెప్పచ్చు.
ఎందుకు చెప్పలేదు? సమంతని తొక్కేయడానికి నాగార్జున కంకణం కట్టుకున్నాడు. ఎస్ ఎస్ నాగార్జున కంకణం కట్టుకున్నాడు.
నాగార్జున
మరి నాగార్జునకి డైవర్స్ ఇస్తావా? నువ్వు తెలుగు సినిమా ఫీల్డ్లో ఎలా ఉంటావో చూస్తాను. నాగార్జున ఒక వార్నింగ్ ఇచ్చాడు. విడాకులు ఇచ్చే ముందు నాగార్జున ఒక వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు ఎలా సినిమా ఫీల్డ్లో చేస్తావో చూస్తా. వార్నింగ్ ఇచ్చి అతను నాగార్జున దెబ్బకు భయపడే ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి బాంబే వెళ్ళిపోయి బాంబేలో కొన్ని సినిమాలు తీస్తుంది. అక్కడ వెబ్ సిరీస్ తీసుకుంటూ ప్రజెంట్ వెబ్ సిరీస్లో ఉంది. ప్లస్ సొంత సినిమా ఒకటి తీసుకుంటుంది.
ఇప్పుడున్న టెక్నాలజీలో వైఫ్
చెప్పండి.
అండ్ హస్బెండ్ లో మనస్పార్థాలు వస్తేనే డైవర్స్ అడుగుతున్నారు. Why did you take?
అవును
ఎందుకు తీసుకుంటారు? భరణం అనేది ఒక మగవాడిని నుంచి తీసుకుంటున్న ఆడవాళ్ళు, ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళు ఎందుకు తీసుకోవడం లే?
అవును,
తప్పు ఆడవాళ్ళైనా
తీసుకో. ఖచ్చితంగా మగవాళ్ళు కూడా భరణం తీసుకోవాలి. ఖచ్చితంగా మగవాళ్ళు కూడా భరణం తీసుకోవాలి ఇప్పటి నుంచి.
అది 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 చెప్పాలి.
తీసుకో, అవును భరణం తీసుకోవాలి. ఇప్పుడు సమంత భరణం ఏం తీసుకోలేదు. ఎవరు చెప్పాడు సమంత భరణం ఇచ్చారు?
నాకు చైతన్య నుంచి
నా చేతగా రూపాయి కూడా ఇవ్వాల, తెలుసా మీకు? ఎక్కువ మాట్లాడితే
మళ్ళీ తీసుకోలే, నువ్వు ప్రూవ్ చేస్తావా?
సమంతే నాగ చైతన్యకు భరణం ఇవ్వాలి.
కరెక్టే.
భరణం అంటే మీనింగ్ ఏంటంటే, ఒక భార్యాభర్త ఉన్నప్పుడు వాళ్ళకి చిల్డ్రన్ ఉన్నప్పుడు వాళ్ళకి సంపాదన చూస్తారు. భరణం అంటే డెఫినేషన్, అసలు మీనింగ్ లా చట్టంలో ఉన్నది. సాధారణంగా మన దేశంలో ఏంటంటే భర్త అనేవాడు ఉద్యోగం చేస్తుంటాడు, భార్య హౌస్ వైఫ్ గా ఉంటుంది. అది మామూలు ప్రొసీజర్. భార్య ఏంటంటే పిల్లలను చూసుకుంటూ ఉంటుంది, భర్త తను సంపాదించి ఇంట్లో ఖర్చు పెడుతూ ఉంటాడు. ఎప్పుడైతే
యాజ్ ఏ హౌస్ వైఫ్ గా ఉన్నప్పుడు భరణం తీసుకోవాలి.
అప్పుడు తీసుకోవాలి.
బోత్ are employees అయినప్పుడు
బోత్ ఎంప్లాయీస్ అయినప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదు, భరణం ఇవ్వాల్సిన అవసరం లేదు.
భరణం ఎవరు తీసుకోవాలి? యాజ్ ఏ కోర్టుగా, యాజ్ ఏ లాయర్గా నేను అడుగుతున్నా, భరణం అనేది
ఖచ్చితంగా కూడా భరణం ఆమె డైవర్స్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా హస్బెండ్ అనేవాడు ప్రూవ్ చేయవచ్చు, ఆమె ఒక ఎంప్లాయ్ ఉంది, ఆమె ఒక ఉద్యోగస్తురాలు, ఆమె సంపాదన ఉన్నప్పుడు ఆమెకు అడిగే డిమాండ్ హక్కు చేసే హక్కు లేదు ఆమెకి, లేదు.
సోర్స్ ఉంది ఆమెకు లేదు కదా. యాజ్ ఏ కోర్టులో లా ప్రకారం ఉంది,
లా ప్రకారం అదే లా ప్రకారం మిస్యూజ్ చేస్తున్నారు దాన్ని, లాలో మిస్యూజ్ చేస్తున్నారు.
లా ప్రకారం ఉంది. అంటే లా తప్పు, లా తప్పు
లాలో కొన్ని లోపాలు ఉన్నాయి, లాలో లోపాలు ఉన్నాయి. ఎస్, లాలో చట్టంలో లోపాలు ఉన్నాయి.
కాదు, లా తప్పు, తప్పే కదా.
లా తప్పే, తప్పే.
కరెక్ట్.
లా తప్పు కాదని ఎవరంటున్నారు?
ఇది హైకోర్టుకు జడ్జికి తెలియాలి.
190% మంది చెయ్యండి, 190% మంది తెలుసు. అందుకే ఇప్పుడు
బోత్ are ఎంప్లాయీస్ అయినప్పుడు అడగకూడదు.
భరణం అడగకూడదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీన్ని వాళ్ళు నిరూపించకుండా కొన్ని ఉద్యోగం లేదని చెప్పి మేము ఖాళీ గుట్టామని చెప్పి పిల్లవాడి పోషణ చేయాలని చెప్పేసి కూడా డబ్బు గుంజుతున్నారు. అది ఒక బిజినెస్ అయిపోయింది.
ఫర్ ఎగ్జాంపుల్
భరణం లాగటం ఒక బిజినెస్.
బౌలర్ Shami
చాలా మంది ఉన్నారు. షమి,
బౌలర్, అతని భార్య పిల్లలు ఉన్నారు. హార్దిక్ పాండ్యా అనేది ఇచ్చిపెట్టు.
ఆమె ఏం చేస్తారు అసలు?
భార్య అనేది ఆమె ఎంప్లాయీ. అమిత్ షాని భరణం 45 లక్షలు అడుగుతాను పర్ మంత్లీ. అది ఎక్కడి నుంచి తేవాలి?
45 లక్షలు నెలకి భరణం ఎక్కడి నుంచి కావాలి?
ఇప్పుడు ప్రజెంట్ టోర్నమెంట్ లో లేడు, బీసీసీఐ సెలక్షన్ లో లేడు, అతనికి వచ్చే కలెక్షన్ లో లేదు.
అందుకనే ఏమైందంటే ఇప్పుడు ఎవరు, అందుకనే ఏంటంటే ఇప్పుడు చాలా మంది విడాకులు ఇవ్వట్లేదు. విడాకులు ఇయ్యరు, దాన్ని అలాగే పెండింగ్ లో పెడతారు. వీళ్ళు శుభ్రంగా వేరే అమ్మాయితో తిరుగుతూ ఉంటారు, ఇష్టమైతే వేరే పెళ్లి కూడా చేసుకుంటారు. ఇటువంటి చట్టంలో లోపాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇతనిది కూడా అంతే. సమంత ఇప్పుడు హస్బెండ్ వచ్చాడు, కొత్త హస్బెండ్ రాజు, అతని భార్యకి విడాకులు ఇచ్చాడు లేదా కన్ఫర్మ్ అయిందో లేదో తెలియదు. ఎందుకంటే మళ్ళీ ఆమెకు భరణం ఇవ్వాలి కదా, ఆమెకు భరణం ఇవ్వకుండా అవడానికి లేదు.
అది గవర్నమెంట్ లా
లా ప్రకారం చెల్లదు, లా ప్రకారం అవదు.
ప్రకారం హౌస్ వైఫ్ ఉన్నప్పుడు భరణం చెల్లించాల్సి మొగుడు హస్బెండ్ చెల్లించాలి.
హౌస్ వైఫ్ ఉన్నప్పుడు చెల్లించవచ్చు, చెల్లించాలి,
బోత్ are employee ఉన్నప్పుడు అసలు అడగకూడదు.
చెల్లించాల్సిన అవసరం లేదు, అడగకూడదు. కానీ సిగ్గు లేకుండా అడుగుతున్నారు.
ఎందుకు అడుగుతున్నారు?
ఆడవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది వాళ్ళ ఒక ఆదాయ మార్గంగా భావిస్తున్నారు కాబట్టి చాలా మంది అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే బాగా డబ్బు, మొన్న రీసెంట్ కూడా వచ్చింది, ఒకతను బాగా లడ్డుగా ఉంటాడు, దాన్ని బ్యూటిఫుల్ అమ్మాయి చేసుకుంది.
You know
ఎందుకు చేసుకుంది? పెళ్లి చేసుకొని కొంతకాలం టైం పాస్ చేసి వాడితో అయిపోయిన తర్వాత ఏదో గొడవ పెట్టుకొని నేను నీకు డైవర్స్ ఇస్తాను, నాకు ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు, డబ్బులు పొందడానికే జలగా.
cut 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 అయిపోయా
ఆ లేడీ జలగలు తయారయ్యారు, లేడీ జలగలే వీళ్ళు రక్తం తాగేస్తారు.
అయిపోయా మళ్ళా
వాడు సంపాదించిందంతా నానా మళ్ళీ కూర్చు సంపాదిస్తే అంతా వీళ్ళు తాగేస్తుంటారు అంతే. వీళ్ళంతా జలగలే కదా, కూర్చొని తినటమే, కూర్చొని బ్లడ్ తాగటమే కదా.
అది మళ్ళా
ఇటువంటి వ్యవహారం ఉంది, ఇటువంటి వ్యవహారం కూడా వస్తున్నది. అది
నేను తప్పు మాట్లాడలే,
ఈ వ్యవహారం కూడా ఉంటుంది, ఉంది. ఇప్పుడు కూడా చూసినట్లయితే ఏంటంటే, అందుకనే చెప్తున్నాను, చట్టంలో ఉండే లోపాలు ఉన్నాయి. ఇప్పుడు సమంత విషయంలో వచ్చిన అదే సమంత విషయంలో ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, ఆ రాజు యొక్క మాజీ భార్య అని చెప్పబడేటువంటి వ్యక్తి, ఆమెకు ఒక చైల్డ్ ఉన్నాడు. ఆమె ఆ స్టేట్మెంట్ ఇచ్చింది, బరిదెగిస్తే దేనికైనా చేస్తారు. దాని తోడు ఏంటంటే ఈ పవన్ కళ్యాణ్ గారు, ప్రకాష్ రాజ్ గారు ఎక్స్ ఉన్నారు కదా, ఆ పేరేంది, పూనం కౌర్.
తెలుగువాడు తమిళోడు
పూనం కౌర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. పూనం కౌర్ కూడా ఏం స్టేట్మెంట్ ఇచ్చిందంటే, వీళ్ళందరూ కూడా దుర్మార్గులు, కొంతమంది వేరే వాడ మొగుడిని కాపురాలు కూలుస్తారు అని పూనం కౌర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చింది.
లైట్ వేయండి.
మరి పూనం కౌర్కి ఎందుకు సంబంధం? పూనం కౌర్కి అసలు సమంతకి సంబంధం ఏంటి? ఆమెకి విషయంలో ఆమెకి ఏం తెలుసు? ఆమె ఎవరిదైనా కాపురాలు కూల్చిందా? ఇప్పుడు మరి సమంత కాపురం కూడా పోయింది కదా, మరి సమంత కాపురాన్ని ఎవరు కూల్చారు అనేది కూడా పూనం కౌర్ చెప్పాలి. మరి పూనం మరి సమంత కూడా డైవర్సే కదా, నాగచైతన్య సమంత డైవర్స్ అయింది, ఎవరు కూల్చారు వాళ్ళది?
పిల్లలు సోలిగా కాదు.
అది చెప్పాలి, ఎవరు కూల్చారు అనేది కూడా చెప్పాలి.
అంటే ఏమన్నా ఉన్నాయో మనకు తెలియదు.
పూనం కౌర్ చెప్పాలి ఎవరు కూల్చారు. మరి పిల్లలు కావాలంటే కావాలనే సమంతకి మొదటి నుంచి కూడా ఇష్టం లేదు. నాగ చైతన్య అంటే మొదటి నుంచి ఇష్టం లేదు. బలవంత పెళ్లి, అది బలవంత పెళ్లి, బలవంత పెళ్లి దౌర్జన్యం చేసి బెదిరించి చేసుకున్నారు.
చేస్తుంది బాయ్, తప్పు అంటే బలవంతంగా తీసుకొని డబ్బులు పేరు
నాగార్జున బెదిరించి నాగ చైతన్య చేశాడు. మనోడు లవ్ లో పడిపోయాడని చెప్పి ఆమె వెంబడబడ్డాడు. వాస్తవానికి అందులో ఆమె అనుకున్నది కూడా వేరే ఉంది.
అనా ఒకటి ఫైనల్ గా
బలవంత పెళ్లి అది. నాగ చైతన్యతో పెళ్లి సమంతకి ఇష్టమే లేదు. సమంత మొదటి నుంచి కూడా చాలా క్లారిటీ ఉంది, సమంతకి ఇష్టమే లేదు.
అన్నా, ఒకటి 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 ఒకటి
ఎందుకంటే అతను పడిపోయాడు. అతను ఏంటంటే నాగ చైతన్య, నాకు చూడండి, నాగ చైతన్య ఏంటంటే ఏమాయ చేసావు సినిమాలో, సినిమా మొత్తం ముద్దులే, ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి అన్ని ముద్దులు పెడితే ఎవడైనా పడిపోతాడు మగోడు.
అన్నా, మోజు కాదు, స్టూడెంట్స్ సెడ్డ చేసేకి, స్టూడెంట్స్ సెడ్డ చేసేకి,
మోజు పడిపోయాడు, నాగ చైతన్య పడిపోయాడు. సినిమా కూడా సర్వనాశనం చేశారు. సినిమా ఏమాయ చేసావు సినిమాలో సర్వనాశనం చేశారు.
స్టూడెంట్స్ ఒక చేంజ్ కావడానికి చదువుకోవడం కాదు, నాకు అమ్మాయి కావాల,
స్టూడెంట్స్ మైండ్ కూడా పొల్యూట్ చేశారు. అమ్మాయి కావాలంటే పొల్యూట్ చేసేసి నాగ చైతన్య కూడా వాడి మైండ్ పొల్యూట్ చేసి చివరికి మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఆయన మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఇక అతనే కనబడుతుంది. చివరికి సమంత ఏం చెప్పిందంటే, నిజం తెలుసా, సమంత పెళ్లి కాక ముందు నాగ చైతన్య చెప్పిందంటే, చూడు నాకు ఆల్రెడీ డైరెక్టర్ తో ఎఫ్ఐఆర్ ఉంది, గౌతమ్ మీనను నేను చాలా సార్లు అయిపోయినాయి మాకు అని ఆమె క్లియర్ చెప్పిందంట. వాడు ఎంత మునిగిపోయి ఉన్నాడంటే అయినా పర్వాలేదు ఇప్పటి నుంచి ఫ్రెష్గా ఉన్నాడు. ఇది ఆమె ఇంటర్వ్యూలో చెప్తే విన్నోళ్ళందరికీ మైండ్ బ్లాక్ అయిపోయింది. సమంత తన ఇంటర్వ్యూలో చెప్పింది, నేను ఆల్రెడీ పెళ్లికి ముందు ఉన్నటువంటి చాలా తప్పులు చేశాను, తప్పులన్నీ కూడా చెప్పాను, అయినా అంటే వాడు అంత మునిగిపోయి ఉన్నాడు దాంతో.
తెలిసి ఎందుకు చేస్తుంది
సమంత అంటే అంత లవ్ లో.
ఆయన కాదు.